రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలో మన్నెగూడలోని జేఎంఆర్ కన్వెన్షన్ హాల్లోని రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని సంబంధించిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరు కావడం జరిగింది. అలాగే చేతుల మీదుగా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు పథకాలలో రేషన్ కార్డు అతి ముఖ్యమైనది. అలాగే గత పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వాలు రేషన్ కార్డు గురించి పట్టించుకోవడం లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రేషన్ కార్డులు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని అన్నారు.
మీ అందరికీ.
వచ్చి ఇంకా కొన్ని క్లియర్ అవుతున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, వేదిక మీద ఉన్న మాజీ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, ముందున్నటువంటి ఈరోజు రేషన్ కార్డులు మంజూరైనటువంటి తీసుకుంటున్నటువంటి సోదరి సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రెస్ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కళాకార బృందానికి అందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలుపుతూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన రావాలి, ప్రజలకున్న కష్టాలు పోవాలి, ప్రజా సమస్యల పరిష్కారం కావాలి అనేటువంటి నినాదం తీసుకొని ఆరు పథకాలు ఆనాడు మేము కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే, ప్రజాపాలన రాగానే ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం ఆ రోజు. ఆ కార్యక్రమంలో భాగమే ఈరోజు మనం రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇప్పటికే మనం గ్యాస్ సిలిండర్కు ఐదు వందల రూపాయలు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, లేకపోతే ఉచిత బస్ సౌకర్యం కానీ, సన్న బియ్యం కానీ, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవన్నీ ఆనాడు చెప్పినాం. ప్రజలకు ప్రజలకు ఏ అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మనకు ఒక కష్టాలు పోతాయనేటువంటి మాట ఆ రోజు చెప్పినాం. ఇంకా ఒకటో రెండో ఇంకా మేము ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి, అవి కూడా ఇవ్వడానికి ఇంకా కొద్ది సమయం పడుతుంది. తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ సంపదంతా పేదవాళ్ళకు పంచుతామని ఆ రోజు పది సంవత్సరాల కింద మేము తెలంగాణ ఇస్తే, తెలంగాణ సంపద పంచకపోగా అప్పులే లేని తెలంగాణలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి మన నెత్తి మీద పెట్టి మనం ఆలోచిస్తున్నా. అందుకే ఈ బాధ్యతను మీ అందరికీ అందించేటువంటి బాధ్యత కాబట్టి ఇంకా కూడా ఎవరైనా లేకపోతే మన వార్డ్ ఆఫీసులలో మీరు దరఖాస్తులు చేసుకోండి. తెలుగులో ఉంటే, చదువురాని ఉంటే వార్డ్ ఆఫీసులో ఉండే వార్డ్ ఆఫీసర్లే మీ ఇంటి దగ్గరకు వచ్చి మాకు రేషన్ కార్డు లేదు అంటే వాళ్ళే మీకు ఇప్పించేటువంటి ఏర్పాటు కూడా చేస్తారని చెప్పి మీకు నేను మనవి చేసుకుంటూ, ఈరోజు మరి ఈ కార్యక్రమంలో నాకు అనుకోకుండా నేను పదకొండున్నర గంటలకనే వద్దామని ప్రోగ్రాం ఉంటే అనుకోకుండా ఒక మంత్రి ప్రోగ్రాం ఉంటే అక్కడ వెళ్ళడం వల్ల లేట్ అయింది. మీకు ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి వెంటనే ఆ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడతారు. మీకు ఇచ్చి రానులందరూ కూడా ఈ రోజు వచ్చినటువంటి వాళ్ళకు కార్డులు మీ ఇంటి దగ్గరికే మీ ఇంటి దగ్గరికే వస్తాయి. వార్డ్ ఆఫీసర్లు ఇస్తారు, లేదా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆన్లైన్ వస్తాయి కదా, చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా మీరే కంట్రోల్ చేస్తారు.
రాగానే కూడా వార్డ్ ఆఫీసర్స్ ముందు రండి. దయచేసి ఈ దుర్గా ఎంజాల్ సంబంధించిన ఇంజాపూర్ ముందర ఒక్క నిమిషం వెళ్ళిపోండి. ఇంజాపూర్ ఉన్నారా ఇంకా స్టేజ్ మీద?
ముగ్గులు పెట్టి అందాల బొడ్డెమ్మ వాకిట పెట్టి వెనకెత్తి పంపింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
మరి అక్క మంగక్క అక్క పద్మ.